సో నిన్న సాయంత్రం నుంచి అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం బట్ దయచేసి అనవసరంగా ఇక్కడ బయట పోవద్దు తర్వాత అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు మన లోకల్ పోలీస్ అండ్ రెవెన్యూ టీం అదేవిధంగా గ్రామ పంచాయతీ అండ్ మున్సిపాలిటీ రాత్రి మూడు గంటల నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు సో ప్రెగ్నెంట్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేఫ్గా అక్కడి నుంచి తగ్గించడం జరిగింది ఇప్పుడు ఒక నూట ముప్పై పిల్లలు అక్కడ ఆశ్రమ్ స్కూల్లో స్కూల్లో ఉన్నారు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అనేది చేయడం జరుగుతుంది తర్వాత ఇక్కడ ఎక్కడైనా ఇంట్లో బియ్యం కలిసిపోయింది లేదా వాళ్ళు వంట చేసే అది పరిస్థితుల్లో లేరు వాళ్ళ కోసం ఫుడ్ అరేంజ్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం సో ఇట్లాంటివి సంఘటనలు మనకి మనం కేరళ కూడా వాయనాడు కూడా చూసి ఉన్నారు ఐదు వందల కంటే ఎక్కువ ఐదు వందల ఎవరి కంటే ఎక్కువ సో దీనికి ఒక టాపోగ్రఫీ చూసుకోండి ఎక్కడ నీటికి మనం చిన్న చిన్న వాగులకి అరికట్టి అక్కడనే నీళ్లు ఆపేయాలనే ప్రయత్నాలు చేయాల్సి ఉన్నాయి అది తప్పకుండా ఈ సీజన్లో మేము చేస్తాము ఈ శీతకాలం అంతా డిఆర్డిఏ డిపార్ట్మెంట్ స్టడీ చేసుకుని దీనికి ఎట్లా ఆపిపెట్టాలని చూసాము తర్వాత డైవర్షన్స్ గురించి కూడా కొన్నిసార్లు సలహా ఇచ్చారు స్థానికులు సలహా ఇచ్చారు అది కూడా మేము పరిశీలిస్తాము సో జనాలకి నా ఒకటే విజ్ఞప్తి దట్ నెక్స్ట్ వరద వచ్చి అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ బ్లీచింగ్ పౌడర్ లైన్ పౌడర్ వాళ్ళకి లెటక పెట్టేసి అది అందరికీ క్వాంటిటీ చెప్పడం జరిగింది ఇంట్లో మా విజ్ఞప్తి ఏముందంటే ఈ కొంతకాలం నీళ్ళు ఉడకబెట్టి తర్వాత ఫ్రెష్ ఫుడ్ అందరూ తీసుకోవాలని నా రిక్వెస్ట్ సో దీనికి అంటే ఎవరు ఏం మాట్లాడారు లేదా ఎవరు ఏమన్నారు అట్లా పోకుండా దానికోసం మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తర్వాత సర్వే డిపార్ట్మెంట్ జియోలాజికల్ సర్వే డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ మేము ఈ యొక్క టీం ఏర్పాటు చేసుకొని బరాబర్గా గో ఎక్కడి నుంచి వస్తుంది అది ఐడెంటిఫై చేస్తుంది ఎందుకంటే వర్షం పడితేనే మనకి తెలుస్తుంది నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది సో ఇట్లా జరిగింది కాబట్టి మనకి ఒక అవకాశం దొరుకుతుంది దానికి సరి చేయడానికి సో తప్పకుండా సీనియర్ ఆఫీసర్స్తో ప్లాన్ చేసుకొని ఆ సమస్య మళ్ళీ రాకుండా చూస్తుంది